దగదర్తి మండలం దుండిగం గ్రామంలో రైతు భరోసా కేంద్రం భవనం, హెల్త్ సెంటర్ను, సీసీ రోడ్లను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్యం, రైతన్నల కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని, నాడు నేడు ద్వారా స్కూల్స్ అయితేనేమి, సచివాలయం, హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం ప్రతి గ్రామానికి తీసుకువచ్చి గత ప్రభుత్వంలో లాగా ఎంఆర్ఓ ఆఫీసు, ఇతర కార్యాలయాల వద్దకు వెళ్లకుండా ప్రజలు సచివాలయంలోనే పనులు చేయించుకుంటున్నారని, పెత్తందారుల వైపు అనుగుణంగా చంద్రబాబు నాయుడు తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు రాతలు రాయిస్తున్నారని, పేదవారికి ఎప్పుడూ జగనన్న అండగా ఉంటారని ఆయన తెలిపారు.
ఈరోజు జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఏవైతే చేస్తానని చెప్పాడో ప్రతి ఒక్కటి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఉదాహరణ ఈరోజు మన ఈ దుండిగం గ్రామం తీసుకుంటే ఈరోజు రోడ్లు వేస్తున్నాం, సచివాలయాలు కట్టున్నాం, ఆర్బీకేస్ కట్టున్నాం, హెల్త్ సెంటర్స్ కట్టున్నాం, స్కూల్స్ కట్టున్నాం. ఇవన్నీ చేయటమే కాకుండా రెండు వేల రెండు వందల ఎకరాలు డాటెడ్ ల్యాండ్స్లో ఉంటే వాటిని ఈరోజు రైతాంగానికి విముక్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అక్కడ మేము ఎక్కడ కూడా పార్టీలు కానీ కుల మత కానీ ఏమీ చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా జగనన్న ఆదేశాల మేరకు ప్రతి ఒక్క రైతు సోదరుని చూడండి, ప్రతి ఒక్క పేదవాడిని చూడండి, ప్రతి ఒక్కరిని ఆదుకోవటమే మన లక్ష్యంగా మనం అంతా కూడా పనిచేద్దాం అని ఈరోజు పేదల పక్షాన పోరాడిన వ్యక్తి, పని చేసిన వ్యక్తి, ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పథకాన్ని డైరెక్ట్ గా బటన్ నొక్కి అక్కచెల్లెమ్మకి పంపించిన వ్యక్తి, అవినీతికి తావు లేకుండా ఎక్కడ కూడా ఈరోజు డైరెక్ట్ గా మీ అకౌంట్లోకి డబ్బు పంపే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పేదల తరపున పోరాడదాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెత్తందారుల వైపు పోరాడుతుంది కాబట్టి ఈరోజు మనకు జరిగే యుద్ధం పేదలకి మరియు పెత్తందారులకి. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో మీరంతా కూడా తప్పకుండా జగనన్న గారి వ్యక్తిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరినీ కూడా కోరుతున్నాం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు అటు జగనన్నకి, జగనన్న ఆశీస్సులతోటి ఈరోజు మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న నాకు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న మన వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ఇవ్వాలని మనసారా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకున్నాను.
అమ్మబడి ఇస్తున్నారు, విద్యా దీవెన ఇస్తున్నారు, విదేశీ దీవెన ఇస్తున్నారు, అదే చర్చిలకి ఎంత డెవలప్మెంట్ చేశారు, ప్రతి ఒక్కటి అంత అభివృద్ధి అంటే అయ్యి మన ఇళ్లకే వచ్చి ఒక్కొక్కసారి వాళ్ళు టీడీపీ గారు ఆ సచివాలయం ఏంద్రా నాలుగు రోజులు కూడా ఏమైనా ఉన్నారు అంటే అలా పింఛన్ కోసం వచ్చాను. ఈ రోజు ఎవరు తీసుకుంటున్నారు ఎవరు తీసుకోవడం లేదని కూడా మనం ఆ లిస్ట్ లో చూస్తే తప్పితే వాళ్ళ ఇంట్లో పోయి ఇచ్చేటప్పటికి వాళ్ళు ఏం సచివాలయం రా రావాల్సిన పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ వ్యవస్థ అట మనకు సెట్ చేశారు. మీకు రాబోయే రోజుల్లో మీరు అనుకుంటున్నారు తూచా తప్పకుండా మన జగన్మోహన్ రెడ్డి గారిని మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మళ్ళీ మనం గెలిపించుకుంటే ఈ సచివాలయ వ్యవస్థ అనేది ఉంటది, ఆర్బీకే వ్యవస్థ అనేది ఉంటది, హెల్త్ క్లినిక్ అనేది అది ఉంటది. ఇంకా మీకు నాడు నేడు కింద పిల్లలకు ఎంత మంచి భోజనాలు పెడుతున్నారు, ఎంత చేస్తున్నారు, అది మీ అందరూ ప్రతి ఒక్క పేదోడు మంచి చేయాలి. ఇప్పుడు పెత్తనందారులకి పేదోడు మధ్య జరుగుతుంది. జగన్ పేదోడు వెంట నడవాలని ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేస్తున్నాడు. అది మనం కసితో ఈసారి మన ఎమ్మెల్యే గారిని మూడో దఫా మనం గెలిపించుకొని ఇంకా కూడా ఆయనతో రాబోయే రోజుల్లో ఆయన ఇంకా పెద్ద పోస్టులు పోతాడు. అప్పుడు మనం ఇంకా ఈ మారుమూల ప్రాంతాల్లో కూడా మంచి డెవలప్ చేస్తారని ఇక్కడ ప్రతి ఒక్కరికి మీరు ఒక ఇంటికి ఒక ఇంటికి అక్కా చెల్లెములు ఆయన ఏ డేట్ చెప్పినా ఆసరా కానీ ఏదైనా ఏ ఒక్క పథకం కానీ ఆ విద్యా దీవెన కానీ అన్ని పథకాలు ఆయన చెప్పిన డేట్కి ఏ రోజు తప్పలేదు, మాట తప్పడు. ఇప్పుడు వచ్చే టీడీపీ నాయకులు కళ్ళు బొమ్మలు మాటలు చెప్తారు, మేము అయ్యి ఇస్తాం ఇయ్యి ఇస్తాం అని. అదివరకు కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? పసుపు కుంకుమ లాస్ట్ లో వేసాడు. మేము లాస్ట్ లో మేము చూసాము, ఎవరు తినేశారో ఎవరు తినేశారు ఎవరికి తెలియదు. ఈ రోజు మీ అకౌంట్ లోనే వాలంటీర్ వ్యవస్థ తినేదానికి లేదు. ఆ ఒక మండలాధికారి కానీ సచివాలయం పిల్లలు కానీ ఎవరికి అవినీతి లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు.